మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఇప్పుడే ఈ మధ్య కాలంలోనే కార్పొరేషన్గా మార్పు చెందిన నేపథ్యంలో ఈ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ అనేది కూడా పెద్ద సవాల్గా మారింది. గతంలో నుండి కూడా చాలా ఏరియాస్ దీంట్లో పేరుకుపోవడం జరిగింది. వాటన్నిటిని మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, special officer for municipal corporation Mahabubnagar గారి సూచనల మేరకు మరియు కలెక్టర్ గారి సూచనల మేరకు వీటి మీద శ్రద్ధ వహించడం జరుగుతుంది. ముఖ్యంగా అరియర్స్ మీద, తర్వాత షాప్ రెంట్స్ మీద, తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ మీద మేము ప్రత్యేక శ్రద్ధ వహించి కలెక్షన్ చేస్తున్నాం. దీనికోసం ఆఫీసులో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి దాదాపుగా ఒక 50 మంది టీంతో మేము నగరం అంతా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ చేస్తున్నాం.
సార్, గత 2-3 రోజుల నుండి కొన్ని విమర్శలు వస్తున్నాయి సార్. ఉద్యోగులపై, కింది స్థాయి ఉద్యోగులపై కమిషనర్ గారు పూర్తి స్థాయిలో సీరియస్ అవుతున్నారని, నిన్న చిందర్పల్లిలో ఒక జవాన్ మీద చాలా అందరి ముందరనే అసభ్యంగా మాట్లాడారన్న విమర్శలు వస్తున్నాయి సార్. గత కొంతకాలంగా పనుల అవినీతి జరుగుతుంది, మున్సిపల్ కమిషనర్ పట్టించుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి సార్. అవి మీ దృష్టికి వస్తే దాని మీద మీ సమాధానం సార్.
నేను పని చేయని వారి పట్లనే మాత్రమే కొంచెం కఠినంగా ఉండడం జరుగుతుంది తప్ప నేను దురుసుగా వాళ్ళని ఏదో చేయాలని కాదు. నాకు పని మాత్రమే ముఖ్యం. వాళ్ళ వ్యక్తిగత విషయాలకు, నా వ్యక్తిగత విషయాలకు నేను ఎప్పుడు ప్రాధాన్యత ఇయ్యను. మున్సిపాలిటీ యొక్క ప్రయోజనాలే నా ముఖ్యం. నాకు నగరపాలక సంస్థ ప్రయోజనాలే నాకు ముఖ్యం. ఇప్పుడు ఎన్నో ఏళ్ళుగా చాలా టౌన్ ప్లానింగ్లో చాలా కంప్లైంట్స్, ప్రజావాణికి ఒకసారి ఎవరైనా రాగలిగితే నేను ఆహ్వానిస్తాను. మొత్తం ఇష్యూస్ అన్నీ కూడా టౌన్ ప్లానింగ్కి సంబంధించినవి ఉంటాయి. వాటిపై ఎలాంటి శ్రద్ధ తీసుకోవటం లేదు. ఈ చైర్మన్ అలాంటి వాళ్ళు వెళ్ళి కేవలం ఆడ పని ఆపడం, కనీసం దాన్ని ఎన్నో సంవత్సరాలుగా శిక్షణలో చేస్తూ కనీసం సెట్ బ్యాక్స్ ఏమున్నాయి, ఎవరు చేస్తున్నది కరెక్ట్, వాళ్ళ స్థాయిలో వాళ్ళు కనీస పరిజ్ఞానం పెంచుకోకుండా జస్ట్ పోయి నిలబడడం, ఆపమంటే ఆపడం, లేదంటే ఇంకేమైనా చేయడం ఇలాంటివి చేస్తున్నారు తప్ప కొంచెం పరిజ్ఞానం పెంచుకోవాలని చెప్పడం జరిగింది. అంతే తప్ప అతని మీద నాకేం ఎలాంటి వ్యక్తిగత కక్షలు కార్పణ్యాలు లేవండి. తర్వాత నిన్నగాక మొన్న ఒక బిల్ కలెక్టర్, తోటి బిల్ కలెక్టర్లు కొత్తగా రెగ్యులర్గా వార్డ్ ఆఫీసర్లు వచ్చారు. వాళ్ళకు కొంచెం సాయం చేయమని ఆల్రెడీ మన దగ్గర అవుట్సోర్సింగ్ అతను శానిటేషన్లో చేస్తున్న అతను బిల్ కలెక్టర్గా చేస్తున్నాడు. అతన్ని కొంచెం హెల్ప్ చేయమని అడిగితే అతను హైదరాబాద్ వెళ్ళడం, తర్వాత నాకు వాళ్ళు చచ్చిపోయినండి వీళ్ళు చచ్చిపోయినని చెప్పా పెట్టకుండా ఎలాంటి ప్రయర్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఆ కొత్త వార్డ్ ఆఫీసర్లతో పని తీసుకోవడం కూడా వీళ్ళకి చేత కావడం లేదు. వాళ్ళకి కొంచెం ఏరియా చూపిస్తే వాళ్ళు ట్రైన్ అవుతారు, ఆ తర్వాత వీళ్ళ అవసరం మాకు ఉండదు. ఇప్పుడు కొంచెం వీళ్ళని వచ్చి తోడ్పాటును వాళ్ళకి అందించమని చెప్తే అతను కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగింది. అతన్ని కూడా కొంచెం మందలించడం జరిగింది. అంతే తప్ప నాకు వాళ్ళ మీద వ్యక్తిగత కక్షలు కానీ కార్పణ్యాలు కానీ లేవు. ప్రజలు ముఖ్యం ఫస్ట్. ప్రజల బాగోగులు చూడాల్సిన బాధ్యత ఇప్పుడు కౌన్సిల్ లేనందున ముఖ్యంగా అధికారుల మీద ఉంది. అందులో కొంచెం ఒత్తిడికి లోనవుతున్నారు అందరు ఆఫీసర్లు కూడా, నాతో సహా. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ ఇంతకుముందు ఎప్పుడు ఫేస్ చేయలేదు. అంటే I mean council ఉన్నప్పుడు కొన్ని విషయాలు కౌన్సిలర్ల ద్వారా, చైర్మన్ గారి ద్వారా పరిష్కారం అయ్యేటివి. ఇప్పుడు అన్ని పూర్తి బాధ్యత మాది కాబట్టి యాక్టివ్గా ఉండమని, జర ఇమీడియట్గా స్పందించమని చెప్పడం తప్ప వాళ్ళ మీద ఎలాంటి దుర్భాషలు ఆడడం కానీ వాళ్ళకేం నాకు అలాంటి ఇప్పుడు కూడా నేను అలాంటి చేయదలుచుకోలేదు. ఒకవేళ ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఒక గట్టిగా మందలిచి ఉంటే ఉండి ఉండొచ్చు, అంతేగాని వేరే వేరే విధంగా నేను ఎలా చేయలేదండి.
సార్, నిన్న చిందర్పల్లిలో ఏం జరిగింది సార్?
అతను యాక్చువల్గా అతనికి నలుగురు వచ్చారండి. అది ఏమైంది, అతను రోజు వెళ్ళి కంప్లైంట్ ద్వారా కలెక్టర్ గారికి పని జరుగుతుంది పని జరుగుతుంది అంటే ఏకంగా నేను వెళ్ళడం జరిగింది. నా కింద టౌన్ ప్లానింగ్లో ఏసీపీ గారు, టీపీఓ గారు, టీపీఎస్ గారు, నలుగురు చైర్మన్లు ఇంతమంది ఉండి కూడా ఫీల్డ్ విజిట్కి వెళ్ళడం కానీ, వెళ్ళారు జస్ట్ వెళ్ళి అంతా బాగానే ఉంది, ఏం తప్పు లేదని చెప్పడం, ఇలాంటివి చేస్తే ఏకంగా నేనే ఫీల్డ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆ వెళ్ళిన సందర్భంలో వాళ్ళు మందలించడం జరిగింది. ఇన్ని రోజులు వచ్చారు మీరు, ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నారు, ఈ టౌన్ ప్లానింగ్ సెక్షన్లో పనిచేస్తున్నారు, కానీ మీకు కనీసం సెట్ బ్యాక్స్ పోతే క్లియర్ కనపడుతుంది సెట్ బ్యాక్స్ మెయింటైన్ చేస్తలేడని. ఆ విషయం చెప్పకుండా అతన్ని అంత నేను మొన్ననే వాకప్ చేశాను. ఏందండి అక్కడ ఏముంది, మీ ప్రాబ్లం ఏంటంటే ఆయన ప్లాన్ ప్రకారమే ఉన్నారు సార్ అని చెప్పారు. నిన్న నేను తీరా వెళ్ళి చూస్తే సెట్ బ్యాక్స్ లేవు. ఆ విషయంలో మందలించడం జరిగింది. మీరు ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. అదే విషయంలో కొమ్ముగేరులో ఒకటి యాక్చువల్గా ఒకటి కంబైన్డ్ రోడ్డును ఆక్యుపై చేసి గేటు పెట్టాడు. నేను నిన్న మందలించిన వ్యక్తికి సంబంధించిన ఆ ఏరియాని, అతను ఆ ఏరియాకి సంబంధించిన చైర్మన్. నువ్వు వెళ్ళి ఆ గేట్ ఎందుకు తీయట్లేదు అంటే నేను వెళ్ళను సార్, నాకు టీపీఎస్ కావాలి సార్, టీపీఓ కావాలి సార్, పోలీస్ ప్రొటెక్షన్ కావాలి సార్, ఇలాంటివన్నీ మాట్లాడాడు. ఆడ మందిని చూసి రివర్స్గా నా మీదే రివర్స్గా మాట్లాడడం జరిగింది. నేను కూడా ఏమీ అనలేదు. సరేలేండి మీ సెక్షన్ మార్చుతానులేండి మీది, తర్వాత నేను వేరే సెక్షన్లో తీసుకొని నేను యాక్టివ్ ఉండే వాళ్ళని వేరే వాళ్ళని తీసుకుంటానని చెప్పాను. అతనే నా మీద రివర్స్గా మాట్లాడడం జరిగింది. నేను అతని విశేషానికి వదిలేస్తున్నాను తప్ప నేను అతని మీద నేను ఏం చేయలేదు. వీళ్ళకి పని చేయమంటే చాలా ఇబ్బందిగా ఉందండి. నలుగురు ఉన్నారు, సపోర్ట్ తీసుకొని వెళ్ళమంటే నాకు వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి, టీపీఎస్ రావాలి, టీపీఓ రావాలి. కనీసం డాక్యుమెంట్ తీసుకొని ఎవరు సెట్ బ్యాక్స్ ఏంటి, ప్లాన్ ప్రకారం ఉన్నారా లేదా అని చూడడం కూడా రావట్లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సెక్షన్లోనే చేస్తున్నారు, తిష్ట వేసి కూర్చున్నారు. కానీ ఎన్నడూ దానిలో ఇన్వాల్వ్ కావడం కానీ, వాళ్ళ పరిజ్ఞానం పెంచుకోవడం కానీ, మా స్థాయి వాళ్ళ స్థాయిలో ఎవరు తప్పు ఉన్నారు, ఎవరు కరెక్ట్ ఉన్నారు అనే కనీస నాలెడ్జి లేకుండా వ్యవహరిస్తున్నారనే ఉద్దేశంతో అతను అడిగితే అతను నా మీదనే రివర్స్గా మాట్లాడడం జరిగింది.
మళ్ళీ అతనే ఏదో వేరే వేరే వాళ్ళకి కంప్లైంట్ చేయడము, పేపర్లో రాపేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ కూడా కొంచెం ఫీల్డ్ స్థాయికి కిందికి దిగజారి పర్యవేక్షణ చేస్తుంటే వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు అధికారులు ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ పైన పైన చూసేవాళ్ళు మళ్ళీ ఎట చూసేవారో తెలియదు. కానీ క్షేత్రస్థాయికి దిగి పని చేయమంటే వీళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారింది. ఆ విషయంలోనే వాళ్ళు కొంచెం ఒత్తిడికి లోనవుతున్నట్టు అనుకుంటున్నాను.
సార్, చివరిగా చెప్పండి, టౌన్ ప్లానింగ్ విషయంలో గతంలో చాలా రోజుల నుండి ఆరోపణలు వస్తున్నాయి. కన్సర్న్ అధికారి రెగ్యులర్ లేదు, హైదరాబాద్లో డిప్యుటేషన్లో కొనసాగుతుందని మీరు గతంలో షోకాజ్ నోటీసు కూడా ఇచ్చినట్లుగా సమాచారం ఉంది సార్ మాకు. అయితే వారి పనితీరు ఎందుకు మెరుగుపడడం లేదు? ఒకవేళ మెరుగుపడకపోతే ఉన్నతాధికారులకు మీరు ఎందుకు ఫిర్యాదు చేయలేకపోతున్నారు సార్ ఈ అంశం మీద?
ఉన్నతాధికారులే వాళ్ళకు నిజాంపేటలో ఎవరు లేరని నిజాంపేట కార్పొరేషన్ 3 రోజులు కేటాయించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్న 3 రోజులలో ఇప్పుడు దేవరకద్ర నియోజకవర్గానికి మళ్ళీ ఒక రోజు దేవరకద్ర మున్సిపాలిటీ అయిన సందర్భంలో మళ్ళీ ఏసీపీ గారి సేవలు ఒక రోజు మళ్ళీ దేవరకద్ర కేటాయించడం జరిగింది. ఇందులో కొంత మంచి విషయం ఏంటంటే కొత్త ఏసీపీ గారు ఒకరు వచ్చారు. ఆయన రెగ్యులర్గా 6 డేస్ ఉంటారు. సోమవారం నుంచి అతను రెగ్యులర్గా మన మున్సిపాలిటీకి సేవలు అందిస్తారు. ఆయన రాకతో కొంతమైన టౌన్ ప్లానింగ్ విభాగం మెరుగవుతుందని, మా మీద ఒత్తిడి తగ్గుతుందని ఆశిస్తున్నాం.
సార్, ఉద్యోగులకు మీకు